నమస్తే, welcome to Gana News. నేను సుమలత. హైదరాబాద్ మేడ్చల్ డిస్టిక్ ఫిబ్రవరి 28 రోజున ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ వారు వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం సన్నిధిలో రామంతపూర్ ఐవీఎఫ్ ఇంటర్నేషనల్ మేడ్చల్ వారి ఆధ్వర్యంలో ప్రతి నెల అమావాస్య రోజున గత 4 సంవత్సరాలుగా పేద ప్రజలకు అన్నప్రసాద కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. అన్నసత్రం ప్రెసిడెంట్ మిడిదొడ్డి శ్యామసుందర్, ఆర్యవైశ్య నగర్ కర్నూలు జిల్లా అధ్యక్షులు రామకృష్ణ, చంద్రకుమార్, ఉప్పు Anjaneyulu, Uppala Sridhar, IVF Telangana state president Uppala Srinivas, Medchal district అధ్యక్షులు పాండే గుప్తా, కార్యదర్శి కొత్తపల్లి రమేష్, ట్రెజరర్ భువనగిరి శ్రవణ్, నగేష్ సత్యనారాయణ. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఉప్పల శ్రీనివాస్, ఆధ్యాత్మిక చైర్మన్ శ్రీనివాసులు, కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
వేయండి. దయచేసి అందరూ సహకరించాలని మనం చేస్తా ఉన్నాము. ఎక్కడ కనుక మధ్యస్థ కార్యక్రమం జరగలేదు కాబట్టి అక్కడ అన్నదానం మొత్తం దయచేయండి. లోపలికి వెళ్ళండి లేడీస్. జీబా రఘు గారు ఎక్కడున్నా ఇక్కడ రావాలి.
నువ్వెందుకురా?
ఒక ఫస్ట్ వాళ్ళు బాలిస్ అనేది వాళ్ళ ఇష్టముగా వడ్డీ మనం చేస్తా ఉన్నాం.
నువ్వెందుకు అంటున్నావు? ఏ వద్దు.
జీబా బాస్మతి రఘు గారు ఎక్కడ? దయచేసి ఎవరు పులిహోర పెట్టే వాళ్ళు తగ్గించాలి. పులిహోర ప్రసాదం లాగా పెట్టాలి. దయచేసి పులిహోర ప్రసాదం లాగా పెట్టాలి. పులిహోర ప్లీజ్.
పోరా పోరా.
దయచేసి పక్క వాళ్ళు గమనించండి. ప్రసాదం వడ్డించేటప్పుడు ఎవరు కూడా ఎక్కువ వడ్డించే ప్లేట్లలో వదిలిపెట్టేశారు. కాబట్టి లిమిట్గా మళ్ళీ వచ్చి మళ్ళీ పెట్టుకోనమ్మా. ప్లేట్లలో ప్రసాదం వదిలిపెట్టరాదు. అన్నం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా వృధా చేయరాదు. దయచేసి ఉపేందర్ గారు లేచి అందరు కన్నులు వేసి మనం చేస్తా ఉన్నాం. ఉపేందర్ గారు ఎక్కడ నంబర్ ఉపేందర్ గారు.